మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
State Bank of India CSR అంటే కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద ఈ పేద విద్యార్థులకు ఈ సైకిల్ పంపిణీ చేయడం మాకు చాలా సంతోషం. బేటీ పడావో బేటీ బచావో ఈ కార్యక్రమం కింద ఆడపిల్లలకి వాళ్ళు చదువుకోవడానికి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కింద మా బ్యాంకు ఈ సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఇలా ఇవ్వడము, ఆ భాగంలో నేను ఒక భాగం కావడము నిజంగా సంతోషకరము. Thank you, thank you.
Krishna Municipal Boys High School head master Srinivasa గారు నేను చెప్తున్నాను. మా పాఠశాలకి ఈరోజు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి యొక్క సౌజన్యంలో మా అమ్మాయిలకి, పేద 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 విద్యార్థినులకు సైకిల్ పంపిణీ జరపడం జరిగింది. చాలా సంతోషం సార్. అంతకుముందు కూడా మా పాఠశాలకి ఈ సంస్థ ఎస్బీఐ మైన్ బ్యాంక్ సంస్థ చాలా సాయం చేసింది. ఆర్ఓ ప్లాంట్ ఇచ్చింది వాటర్. తర్వాత అదేవిధంగా ఒక మాకు స్టాఫ్ కూడా చైర్స్ ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా ముందు ముందు కూడా మాకు, ఎందుకంటే మా పాఠశాల పెద్ద 5 ఎకరాస్ గ్రౌండ్ ఉంది. కానీ గ్రౌండ్ అంతా ఇక్కడంతా గుట్ట ఏరియా, అంతా రాళ్ళు ఉన్నాయి. ఎంతో మంది సాయం చేశారు. కానీ అది దీన్ని బ్లాస్ట్ చేయాలి. దాదాపు 3-4 ల్యాక్స్ అయితే చెప్పారు. ఆర్డిటి వాళ్ళు సాయం చేశారు ఒక 2 ల్యాక్స్ వరకు. కానీ కొద్దిగా మాత్రమే క్లీన్ చేశారు. ఈ గ్రౌండ్ క్లీన్ అయితే గిన మొత్తం పిల్లవాళ్ళకి 100 మీటర్స్ ట్రాక్ ఏర్పడుతుంది. ఇక్కడ చాలా బాగుంటుంది, పిల్లవాళ్ళకి బాగుంటుంది చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా మైన్ ఇక్కడ ఈ కొంచెం కాంపౌండ్ కూడా మొత్తము కొలాప్స్ అయిపోయింది. ఈ కాంపౌండ్ కూడా మాది పిఎంసి స్కూల్ మాది యాక్చువల్గా. కాబట్టి పిఎంసి స్కూల్ అంటేనే సెంట్రల్ గవర్నమెంట్ 5 ఇయర్స్ టేకప్ చేస్తుంది. తర్వాత 2027 నుంచి మరి స్టేట్ గవర్నమెంట్ దాన్ని వాళ్ళకి ఇచ్చేస్తుంది అనమాట. కాబట్టి పిఎంసి స్కూల్ ద్వారా కెమిస్ట్రీ ల్యాబు, పాల్ ల్యాబు ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి అందులో భాగంగానే మా పాఠశాల ఎందుకంటే ఊరు చివరిలో ఉంది, కొంచెం రావడానికి కూడా ఇబ్బందే. కాబట్టి అయినా కూడా మా పిల్లవాళ్ళు మా యొక్క టీచర్స్ యొక్క వాళ్ళు చెప్పే టీచింగ్కి ఆకట్టుకొని ఎంతో మంది దాదాపుగా ఈరోజు ఈసారి 100 మంది ఎక్కువ చేరినారు మా పిల్లలు ఇక్కడ. కాబట్టి దానికి నేను చాలా మా యొక్క స్టాఫ్కి నేను సదా వాళ్ళకి నేను రుణపడి ఉంటాను. కాబట్టి అదేవిధంగా ఈ ప్రోగ్రామ్కి మీ SBI బ్రాంచ్కి మేము ఎల్లప్పుడూ కూడా మేము రుణపడి ఉంటామని చెప్పి ఆశిస్తున్నాం సార్ మా స్టాఫ్ తరపున. Thank you, thank you.
Good morning, everyone. My name is Pinayita. I'm studying in 9th class in Dr. Sarvepalli Radhakrishna Municipal High School in Guntakal. So, in our school today, the SBI branch has given cycles to girls who come from very far places. Even I am also one of those girls who come from very far places. Because of them giving the cycles, I am really happy. I'm really grateful. I'm really grateful to be studying in this school. It's a golden opportunity, to be frank.
Because of I'm standing here today because of both of my sir, my headmaster sir and my social sir. Even I even got selected in Chekumukhi Talent Test in the district level, mainly because of my sir, because he has guided me throughout the whole process also. Even our school got selected for the constitutional level. Even from our school, a person, a 10th class person is going to the assembly. Because all of this achievement is just because of our staff, teachers and everybody. So I really want to thank my teachers and even the SBI branches to be giving the cycles. Thank you. I also want to add a few points. Because of them giving the cycles, not only me but also the other girls are very happy because they come from very far places, like 2-3 kilometers, crossing the road and everything. It is very difficult for them. Because of them giving the cycles, they can come easily, freely. We can even come on time. Usually I used to come very late because of how far my home was. Even other students also. But because of these cycles, I can freely and happily come to school also. Thank you.